నల్గొండ జిల్లా పెద్ద ఆడిసర్లపల్లి మండల కేంద్రంలో భూభారతిపై ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి హాజరై రైతులకు అవగాహన కల్పించారు. చట్టం ఇదివరకే అమల్లోకి వచ్చిందని, అయితే భూభారతి
వచ్చారు. సో మీ ఊర్లో కూడా గ్రామాల్లో ఆల్రెడీ పోలీస్ వాళ్ళు ఉండి ఉంటారు, విపిఓస్ ఉన్నారు కదా మీ ఊర్లో కూడా.
ఆర్థిక సహాయం మన ఉపాధి హామీ జాబ్ కార్డర్స్కి ఇస్తుందో వాళ్ళు పాపం దానికి లబ్ధి పొందలేరు. సో భూమి లేని వాళ్ళు కూడా మీ రికార్డు సవరణ చేసుకోవడానికి, అంటే మీ పేరు మీద నిజంగా భూమి, ఈ చట్టం ఆల్రెడీ అమల్లో ఉంది, చట్టం ఆల్రెడీ అమల్లో ఉంది. పోర్టల్ 2 జూన్ నుంచి అమల్లోకి వస్తూ ఉంది. దయచేసి ఆ క్లారిటీ రెవెన్యూ పరంగా కూడా మా అధికారులు అందరికీ ఉండాల్సిన అవసరం. చట్టం అమల్లో ఉంటే మరి లాభం ఏంటి? మీరు రిజిస్ట్రేషన్కి పోతున్నారు అనుకోండి, గుడిపల్లిలో ఉన్న కొంతమంది హైదరాబాద్లో పని చేస్తూ ఉండవచ్చు లేదా బయట పని చేస్తూ ఉండవచ్చు. మీకు ఒక భూమి రిజిస్ట్రేషన్ చేయించాలి అనుకోండి, మీరు కొన్ని కారణాలతో గుడిపల్లికి రాలేకపోయారు. మీ దగ్గర ఉన్న EPPB number, ఈ పాస్బుక్ నంబర్, పట్టా పాస్బుక్ నంబర్తోనే మా రిజిస్ట్రార్, సబ్ రిజిస్ట్రార్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వాళ్ళకి ఇప్పుడు ఉన్న చట్టంలో వెసులుబాటు ఉంది. దయచేసి రెవెన్యూ పరంగా కూడా ఎవరు కూడా మళ్ళీ ఆ అప్లికెంట్ని, అర్జీదార్ని తిరిగి పంపాల్సిన అవసరం లేదు. చట్టం ఇప్పుడు కూడా అమల్లో ఉంది. ఎవరైనా మా సిబ్బంది ఇలా మీకు వేరే కాడ ఏదైనా వేరే మాట చెప్తే మీరే ఈ మాట గట్టిగా చెప్పుకోవచ్చు, మీడియాలో అంతా రికార్డ్ అవుతుంది. ఇప్పుడు చట్టం అమల్లో ఉంది. ఏదైతే కొత్త పోర్టల్ మనం చెప్తున్నామో కొత్త పోర్టల్ మాత్రం 2 జూన్ నుంచి అమల్లోకి వస్తుంది.